ఎంతో గాఢంగా ప్రేమించుకుని ఒకరినొకరు విడిచిపోయి ఉండలేని పరిస్థితుల్లోకి వచ్చి ఇంట్లో వాళ్ళని ఒప్పించో లేకపోతే ఇంట్లో వాళ్ళని ఎదిరించో వేరే చోటకి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని చక్కగా కాపురం పెట్టిన తర్వాత కూడా కొన్నాళ్ళకి ఒకరికొకరికి నచ్చక గొడవలు అయ్యి వేరే వాళ్ళతో ఇద్దరిలో ఎవరో ఒకరు అక్రమ సంబంధం పెట్టుకోవడం, మళ్ళీ వీళ్ళని వదిలేయడం, వాళ్ళని రెండో పెళ్లి చేసుకోవడం, ఇలా ఎందుకు జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాం, సప్తమ స్థానం అనేది మన ఫస్ట్ మ్యారేజ్ని చూపిస్తుంది అన్నాం కదా. అష్టమ స్థానం అనేది సెకండ్ మ్యారేజ్ని చూపిస్తుంది. అష్టమ స్థానం అనేది సెకండ్ మ్యారేజ్ని ఎప్పుడు చూపిస్తుందంటే అష్టమ స్థానానికి రెండో స్థానానికి, ఎనిమిదో స్థానానికి రెండో స్థానానికి కనెక్షన్ ఉన్నప్పుడు చాలా వరకు సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అష్టమ స్థానంలో ఏదన్నా గ్రహం ఉందనుకోండి, ఆ గ్రహం ఏడో దృష్టితో సప్తమ సెకండ్ హౌస్ని చూస్తుంది అనమాట. ఎందుకంటే 7 స్థానాల తర్వాత రెండో స్థానం ఉంటుంది. అలాగే రెండో స్థానంలో గ్రహం ఏడో దృష్టితో అష్టమ స్థానాన్ని చూస్తుంది. కాబట్టి ఇలా ఈ రెండు స్థానాలకి కనెక్షన్ ఏర్పడినప్పుడు చాలా వరకు వివాహ జీవితంలో ఇబ్బందులు రావడం, అది కూడా చాలా వరకు సెకండ్ మ్యారేజ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే అష్టమ స్థానం అనేది ending of the happiness, new beginnings of the happiness అనేది చూపిస్తుంది అనమాట. అంటే ఫస్ట్ మ్యారేజ్లో ఎండ్ అయిపోవడం, సెకండ్ మ్యారేజ్లో హ్యాపీనెస్ని తీసుకురావడం అనేది అష్టమ స్థానం మీద డిపెండ్ అయింది. కాబట్టి అష్టమ స్థానంలో ఉన్న గ్రహానికి సెకండ్ స్థానంలో ఉన్న గ్రహానికి కనెక్షన్ ఏర్పడినప్పుడు చాలా వరకు సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇంకా కన్ఫర్మ్డ్ సెకండ్ మ్యారేజ్ అని ఎలా చెప్తామంటే, ఇక్కడ రాహువు, ఇక్కడ కేతువు, లేదా ఇక్కడ రాహువు, లేదా ఇక్కడ కేతువు, ఎవరైనా సరే ఇంటర్చేంజ్ ఎలా ఉన్నా సరే, అంటే 2, 8 స్థానాల్లో రాహుకేతువులు ఉన్న వాళ్ళకి చాలా వరకు కనెక్షన్ ఏర్పడినప్పుడు రాహుకి పచ్చి పాపగ్రహాలు కదా రాహుకేతువులు, ఇలా రాహుకేతువులు ఉన్నప్పుడు ఖచ్చితంగా సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక రాహుకేతువులతో కలిసి రాహుతో రవి కానీ, శని కానీ, కుజుడు కానీ, లేదా శుక్రుడు కానీ, ఇంకా ఇద్దరున్నా సరే, లేకపోతే కేతువుతో ఉన్న ఇక్కడ రాహు ఒక్కడే ఉండి కేతువుతో ఇంకో 2 గ్రహాలు ఉన్నా కన్ఫామ్డ్ సెకండ్ మ్యారేజ్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అంటే వీళ్ళు ఏంటంటే సడన్గా ఎవరైనా ఇష్టపడి చేసేసుకోవడం, తర్వాత వాళ్ళు సరిగ్గా మనకి పుట్టింట్లో ఉన్నట్టుగా ఉండలేదు, మెయింటెనెన్స్ సరిగ్గా చేయట్లేదు, మనం అనవసరంగా వచ్చి మ్యారేజ్ చేసుకున్నాం, బంధువులందరినీ వీళ్ళ వల్ల కోల్పోయాం, పెళ్ళికి ముందు ఒకలా ఉన్నారు, పెళ్ళైనాక వీళ్ళు మారిపోయారు, ఇలాంటి గొడవలు స్టార్ట్ అయిపోవడం, నిదానంగా ఇక ఒకరి మీద ఒకరికి ఇష్టం లేకపోవడం, దీంతో వేరే వాళ్ళు ఎవరైనా అట్రాక్ట్ చేస్తే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోవడం, దానివల్ల వీళ్ళని నెగ్లెక్ట్ చేయడం, ఇవి వదిలేసి వెళ్ళిపోవడం, రెండో మ్యారేజ్కి వెళ్ళడం, ఇలాంటివి ఎక్కువగా ఇలా రాహువు ఇలా కేతువు ఉన్నప్పుడు సెకండ్ 2, 7, 2, 8లో, అలాగే వేరే గ్రహాలు వాళ్ళతో కలిసి ఉన్నప్పుడు ఎక్కువ శాతం జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఇది కాకుండా మీకు కనుక 5వ స్థానంలో కానీ, 8వ స్థానంలో కానీ, 11వ స్థానంలో కానీ, 2వ స్థానంలో కానీ, ఈ 4 స్థానాల్లో గనక మనం పాపగ్రహాలని చెప్తున్నాం కదా, ఎవరు? రవి, కుజుడు, శని, రాహువు, కేతువు, వీళ్ళల్లో ఎవరో ఒకరు ఉండి వాళ్ళతో పాటు శుభగ్రహాలైన చంద్రుడు కానీ శుక్రుడు కానీ, ఇక్కడ చూడండి ఏ శుభగ్రహాలైనా సరే గురువు శుక్రుడు 8వ స్థానంలో ఉన్నా మీకు సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే రాహుకేతువులు లేరనుకున్నప్పుడు ఒకవేళ 8వ స్థానంలో గురువు ఇక్కడ మీన రాశి కాబట్టి తనకు స్వస్థానం, శుక్రుడికి ఉచ్చ స్థానం మీన రాశి, వీళ్ళిద్దరూ కలిసి ఉన్న వాళ్ళకు కూడా సెకండ్ మ్యారేజ్ అవుతుంది. అంటే 2 స్థానాలు కనుక 5, 8, 11 అలాగే 2 స్థానాలు, ఎందుకంటే ఇవి ద్విస్వభావ రాశులు అనమాట. ఇవి 2 పెళ్ళిళ్ళు ఇస్తాయన్నమాట. ఉన్నప్పుడు కూడా సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇలా ఉన్న వాళ్ళు రెమెడీస్ చేసుకునే మ్యారేజ్ చేసుకోవాలి.